రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
Cultivation.
దున్నడం.
Don't cultivate the soil deep by Rakshasa tractor.
నేలను లోతుగా బ్రాకెట్లో ట్రాక్టరుతో దున్నకూడదు.
Shallow cultivation will be done by rotavator or cultivator or traditional wooden instruments.
Rotavator లేదా కల్టివేటర్ లేదా చెక్క నాగలితో పైపైన దున్నాలి.
Let the soil to dry in the sunlight so that soil become very easy to cultivate.
దున్నడానికి అనుకూలముగా నేలను బాగా ఆరనివ్వాలి.
Pick up the residues of the previous crop, pick up the residues of the previous crop and dump in a corner for future mulching purpose.
మునుపటి పంట మిగుళ్లను ఆచ్ఛాదన కోసమని ఒక ప్రక్క కుప్పగా ఉంచుకోవాలి.
Then, before last cultivation,
చివరి దుక్కికి ముందు
broadcast 400 kg Ghanajivamrutam per acre on the soil with equal distribution.
చివరి దుక్కికి ముందు ఎకరానికి 400 కేజీల ఘనజీవామృతాన్ని అన్ని భాగాలలో సమంగా పడేలా చల్లి కలియదున్నాలి.
Then mix this Jivamrutam, Ghanajivamrutam in the soil by last cultivation. Then mix this Ghanajivamrutam by last cultivation in the soil. We have broadcasted Ghanajivamrutam na.
చివరి దుక్కికి ముందు ఎకరానికి 400 కేజీల ఘనజీవామృతాన్ని అన్ని భాగాల్లో సమానంగా పడేలా చల్లి కలియదున్నాలి.
When the pre-monsoon shower will commence or giving irrigation water,
ఋతుపవనాలకు ముందు పడే జల్లులతో గాని సాగునీటిని అందించి గాని
let the seeds of the weed should germinate,
కలుపు మొక్కలు పెరిగేలా చేసి,
and when the soil will become greener Again cultivate the soil and mix these weeds into the soil.
వాటితో నేల పచ్చగా మారిన తర్వాత మరలా దున్ని అవి నేలలో కలిసేలా చేయాలి.
Then draw the lines vertical and horizontal at the distance of 4.5 feet.
నిలువుగాను అడ్డంగాను 4.5 అడుగులకు ఒకటి చొప్పున గీతలు గీసుకోవాలి. అచ్చులు
At the distance of 4.5 feet.
అచ్చులు అచ్చులు 4.5 అడుగులు,
Every 4.5 feet,
4.5 అడుగులు, 4.5 అడుగులకు ఒకటి చొప్పున అచ్చులు
4.5 feet, 4.5 feet,
నిలువుగా అడ్డంగా
4.5 feet, 4.5 feet.
4.5 అడుగులకు ఒకటి చొప్పున నిలువుగా అడ్డంగా.
This should be done in April, May.
April May నెలల్లో ఇలా చేసుకోవాలి. ఏప్రిల్ మే నెలల్లో నిలువుగా 4.5 అడుగులకు ఒకటి, అడ్డంగా 4.5 అడుగులకు ఒకటి చొప్పున.
Then, where there is a round symbol, mango coconut, round symbol in the diagram, and drop mango symbol square, and the star symbol, and also the triangle symbol. In those places, we have to dig the pit 1.5 feet by 1.5 feet by 1.5 feet. 1.5 feet long, 1.5 feet wide, and 1.5 feet deep.
దీనిలో ఈ 0 గుర్తు ఉన్న చోట, చతురస్రం గుర్తు ఉన్న చోట, అలాగే నక్షత్రం గుర్తు ఉన్న చోట, ఈ త్రిభుజం గుర్తు ఉన్న చోట, ఈ గుర్తులు ఉన్న చోట్లలో 1.5 అడుగు పొడవు, 1.5 అడుగు వెడల్పు, 1.5 అడుగు లోతు ఉండేలా మనము ఆ గుంతలు తవ్వుకోవాలి.
Keep the soil nearer to the pit. Keep the soil nearer to pit.
తవ్వడానికి తీసిన మట్టిని గోతికి దగ్గరలో ఉంచాలి, పక్కనే.
How much quantity of that soil? 10 to 25% quantity of Ghanajivamrutam we have to mix in that soil.
లేదా తీయగా ఎంత మట్టి వచ్చిందో అందులో 10 నుంచి 25% వంతు ఘనజీవామృతాన్ని ఆ మట్టిలో కలపాలి.
Then add 500 milli Jeevamrutam on that soil.
అలాగే 500 మిల్లీలీటర్ల జీవామృతాన్ని కూడా కలపాలి. మనం ఆ గొయ్యి తీసినప్పుడు ఎంత మోతాదులో అయితే మట్టి వచ్చిందో ఆ మట్టి పరిమాణంలో 10 నుంచి 25% పరిమాణంలో ఘనజీవామృతాన్ని కలపాలి. దానికి 50 మిల్లీలీటర్లు జీవామృతాన్ని కూడా కలపాలి.
And add small quantity of the dried roots churna. Dried roots churna.
దానికి ఎండిన ఆకుల పొడిని కూడా కలపాలి.
Dried roots. Then mix that soil by the spade thoroughly.
పారతో ఆ మట్టిని బాగా కలపాలి.
Then arrange the heap near the pit.
అలా కలిపి ఆ పక్కన కుప్పగా ఉంచుకోవాలి.
Then arrange the
ఇలా ఘనజీవామృతము, జీవామృతము, ఎండిన ఆకుల పొడిని కలిపినటువంటి ఆ మట్టిని కుప్పగా ఆ గోతికి పక్కన ఉంచుకోవాలి.
near the pit. Within 48 hours, nursery soil will be ready. Within 48 hours.
48 గంటల్లో ఆ నేల సిద్ధమవుతుంది.
At the same time, in April, May,
April May మాసాల్లోనే అదే సమయంలో
between two lines, 4.5 feet is a belt. Distance between every two lines, 4.5 feet.
కాబట్టి ప్రతి రెండు వరుసలకు మధ్య 4.5 అడుగులు.
And we are given the number. There are 8 belts in 136 by 36 model. Number 1, number 2 belt, number 3, number 4, number 5, 6, 7, 8.
మనం ఒక్కొక్క వరుసకి ఒక క్రమ సంఖ్యనిచ్చుకున్నాం. 1 2 3 4 5 6 7 8 ఎలాగో
Left side. Then in alternate belt, in number 1, number 3, number 5 and number 7 belt. In number 1 belt, number 3 belt, number 5 and number 7 belt.
ఒకటి విడిచి ఒకటి చొప్పున వరుసల్లో, అంటే 1 3 5 7 వరుసల్లో
We have to take the trenches 3 feet wide and 1.5 feet deep, opposite to slope.
వాలుకు వ్యతిరేక దిశలో 3 అడుగుల వెడల్పు, 1.5 అడుగు లోతుతో కాలువలు తీసుకోవాలి.
We are given in the diagram. This red color are the trenches, है ना?
ఈ చిత్రపటంలో ఎక్కడైతే ఆ ఎర్ర రంగు ఉందో అవన్నీ కూడా కాలువలు. అవి వాలుకు వ్యతిరేక దిశలో 3 అడుగుల వెడల్పు, 1.5 అడుగు లోతు చొప్పున తీసుకోవాలి.
Opposite to slope.
వాలుకు వ్యతిరేక దిశలో,
Opposite to slope.
అంటే వాలు ఉన్న వైపు కాకుండా వేరే వైపు, వాలుకు లంబ దిశలో, అంటే వాలు ఇటుంటే ఇట్లా తీసుకోవాలి,
Now this is the preparation, okay?
వాలుకు అడ్డంగా.
Take the mango seed plant, a coconut, a sweet mango, dark mango, sweet orange, avla, guava, cinnamon, or pomegranate, custard apple, papaya, banana. Take the seed material from the nursery.
ఇలా మనం ఎంపిక చేసుకున్నటువంటి చెట్ల విత్తన భాగాన్ని నారుమడి నుంచి తీసుకొని
Remove the plastic bag from the seed plant seedling
దానిపైన ఉన్న ఆ ప్లాస్టిక్ సంచిని తొలగించి నారు మొక్క,
and take the seed plant seedling in your left hand.
ఆ నారు మొక్కను మీ ఎడమ చేతిలో పట్టుకొని
So that keep the plant inside the pit this way, so that entire root system will be hang inside the pit.
ఆ నారు మొక్క
इस तरह पकड़ना है कि सारी जड़ें अंदर लटकती रहे।
వేరు భాగమంతా మనము తీసినటువంటి ఆ గొయ్యిలో వేలాడే విధంగా ఎడమ చేతితో పట్టుకోవాలి. వేరు భాగం ఆ గోతిలో వ్రేలాడే విధంగా ఎడమ చేతితో పట్టుకోవాలి.
Then pour the Bijamrutam. Pour the Bijamrutam on the roots of the seed plant.
తరువాత ఆ వేర్లపై బీజామృతాన్ని పోయాలి.
तो जड़ों पर बीजामृत डाल देना है, छिड़कना है।
ఆ వేర్లపై బీజామృతాన్ని పోయాలి.
Then fill up the total pit by this nursery soil on all sides.
ఇంతకుముందు మనం తీసి పక్కన పెట్టుకున్నటువంటి అక్కడి నుంచి తీసిన మట్టి ఏదైతే ఉందో దానితో అన్ని వైపులో సమానంగా దానిని పూడ్చివేయాలి.
వేరు భాగాన్ని ఆ గోతిలో
Keep the 4 inch upon the surface layer. The soil layer will be raised 4 inch upon surface layer, so that rainwater will not be stopped there. It will be immediately followed.
ఆ మట్టిని ఒక్క 4 అంగుళాలు పై భాగానికి ఆ మొదలు వైపుకు, కాండం వైపుకు ఎత్తుగా ఉండేలా, 4 అంగుళాలు కాండం వైపుకు, మొదలు వైపుకు ఎత్తుగా ఉండేలా ఆ మట్టిని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల వర్షపు నీరు ఆ మొదలు భాగంలో నిలవ ఉండదు.
Then by rose can, then sprinkle the Jeevamrutham on the soil surrounding plant. हाथों से भी डाल सकते हैं।
తరువాత దాంతో జీవామృతాన్ని ఆ మొక్క చుట్టూ చల్లాలి. ఇలా మొక్కను పాతిపెట్టిన తరువాత రోజ్ క్యాన్తో జీవామృతాన్ని ఆ మొక్క చుట్టూ మట్టిపై చల్లాలి.
Then cover the pit soil by straw mulching.
ఆ గొయ్యిలోని మట్టిని ఏదైతే నింపామో దాన్ని కాష్ట ఆచ్ఛాదనతో కప్పి ఉంచాలి.
4 inch the girth <coughs> the soil mulching.
ఆ
Density 4 inch.
4 అంగుళాల మందంలో ఆ గొయ్యి చుట్టూ మనము ఈ కాష్ట ఆచ్ఛాదన చేయాలి. 4 అంగుళాల మందం.
The reason of the mulching is
దీనివల్ల ఉపయోగం ఏమిటంటే
to create the microclimate, in the soil,
దీనితో నేలలో
so that the roots of the seedling will adjust to the stepmother's soil, because this is stepmother, real mother in the nursery. We have taken the plant from the nursery. We have cut down the child from the mother. So it is little take some time to adjust with the new soil. For that purpose, microclimate is necessary. To create the microclimate, we are going to mulch.
ఇలా ఆచ్ఛాదన చేయడం వల్ల ప్రయోజనం ఏమిటంటే తనకు సవతి తల్లి వంటి ఈ నేలలో సరిపడడానికి కావలసినటువంటి సూక్ష్మ వాతావరణాన్ని తయారు చేయడం. ఏదైతే నారుమడిలో ఉన్న మట్టి ఉందో అదే ఆ మొక్కకి అసలు తల్లి. అక్కడి నుంచి తీసుకువచ్చి మనము ఇక్కడ వేరే మట్టిలో మనము ఆ మొక్కను పెంచుతున్నాం కాబట్టి ఈ మట్టి సవతి తల్లి వంటిది. అందుకే ఆ మొక్క ఈ నేలకు అలవాటయ్యేలా సర్దుకోవడానికి ఒక సూక్ష్మ వాతావరణం అవసరం. ఆ సూక్ష్మ వాతావరణాన్ని కల్పించడానికి ఈ కాష్ట ఆచ్ఛాదన మనం ఆ గొయ్యి దగ్గర చేసినది ఉపయోగపడుతుంది.
Second, to protect the roots,
ఈ కాష్ట ఆచ్ఛాదన
from external enemies just like the insect, birds, and also from hot waves, cold wave and rainfall.
అలాగే ఆ వేరు భాగాన్ని పక్షులు, కీటకాలు, వడగాడ్పులు, చలిగాలులు, వర్షపు నీటి నుంచి సంరక్షించడం.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం. ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.